పెద్దలు కోదండరెడ్డి గారు, మన స్థానిక శాసనసభ్యులు సోదరుడు రామ్మోహన్ రెడ్డి గారు, సోదరుడు ఎల్ఏ నాయక్ గారు, వేదికను అలంకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు కొడంగల్కి వెళ్ళి అనుకోకుండా ఇక్కడ క్యాంప్ ఆఫీస్కి వచ్చిన సందర్భంగా ఇప్పుడు పలుకుతూ హాస్పిటల్కి సంబంధించిన అన్ని కార్యక్రమాలు రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయనంత ఎక్కువగా హాస్పిటల్లో పేషెంట్లకు కావాల్సిన సర్వీస్ కూడా చేస్తున్నారు. మరి ఎమ్మెల్యేలు మనం ఏ రకంగా పనిచేయాలనేది రామ్మోహన్ రెడ్డి చేసినట్టుగా పనిచేయాలనే ఒక మోడల్ కార్యక్రమాన్ని ఇవాళ రామ్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు ఇవాళ నేను రామ్మోహన్ రెడ్డి గారితో కలిసి కొడంగల్లో మొన్న జరిగిన ఒక ఘటన కోసం పోయి రావటం జరిగింది. అన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. మళ్ళీ ఒక్కసారి ఎప్పుడైనా వేరే కార్యక్రమం ఉన్నప్పుడు తప్పనిసరిగా నేను నన్ను 2 సార్లు పార్లమెంటు సభ్యుడిగా, మళ్ళీ అనంతరాముని 2 సార్లు పార్లమెంటు సభ్యులుగా గెలిపించినటువంటి పరిగి ప్రజలందరికీ నా హృదయపూర్వక.